By your own admission, నేను పెద్ద హిస్టరీ బఫన్ కాకపోవచ్చు కానీ నాకు కూడా శాతకర్ణి ఎప్పుడు పేరు అక్కడ అక్కడ వింటా తప్ప శాలివాహనులు శాతవాహనులు ఒక్కళ్ళని కూడా తెలియదు. శాలివాహన శకం మరి శాతవాహనులు ఎవరు ఏంటి తెలియదు అసలు. శాతకర్ణి గురించి అంతకన్నా తెలియదు. బై your own admission ఆయన మదర్ వేయించిన ఒక శాసనం శాసనం తప్ప వేరే ఎటువంటి ఆధారాలు లేవు, కథ లేదు, చరిత్ర చరిత్ర లేదు.
శాసనం. అవునండి, అవును అవునండి.
ఏమీ లేని దాంట్లోంచి what is that that ఈ సినిమా నేను చెయ్యాలి, ఇంత రిస్క్ తీసుకొని ఇంత డబ్బులు ఖర్చు పెట్టి కెరియర్ని, అందరి కెరియర్ని, పక్కపక్కల ఫ్రెండ్స్ కెరియర్ని, డబ్బుల్ని అన్నీ పణంగా పెట్టేసైనా సరే ఈ సినిమా తీయాలి అన్నంత ఇన్స్పిరేషన్ ఏమీ లేని చోట నుంచి ఎక్కడి నుంచి వచ్చింది? What is that that made you?
Gautamiputra Satakarni గురించి మనకి ఓన్లీ నాసిక్ శాసనాల గురించి తెలుసండి. బట్ శాతవాహనుల చరిత్ర అపారంగా ఉందండి. మన మెగస్తనీస్ ఇండికా దగ్గర నుంచి అతను ముప్పై మూడు కోటల గురించి చెప్పినప్పుడు కోటిలింగాలలో ఉన్న ఒక కోట మట్టి కోట ఏదైతే అని చెప్పాడో అది శ్రీముఖుడి కాలం నాటిదని. శాత ఫస్ట్ ఫస్ట్ మొదటి రాజు కవి సామ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ గారు ఆంధ్ర ప్రశస్తిలో ఒక పెద్ద అధ్యాయమే ఉందండి gautamiputra satakarni అనేది.
First first రాజు, శాతవాహనంలో మొదటి రాజు.
ముదిగొండ శివప్రసాద్ గారు మనందరికీ తెలిసిన great writer, he writes historical fiction.
Okay
Shravani అని ఒక గొప్ప నావలే రాశారండి మన gautamiputra satakarni గురించి, పులోమావి గురించి అన్నమాట.
ఓకే
అందులో రుద్రదామంది తండ్రి కొడుకుల గురించి, it's like Mughal Azam kind of thing.
తండ్రి కొడుకుల గురించి.
నేను తర్వాత ఎప్పటికైనా దీని తర్వాత అది తీద్దామని వచ్చిన ఆలోచన కూడా ఉందన్నమాట.
ఓకే
అదే కాకుండా మన ఏమని శివనారెడ్డి గారు గారు వాళ్ళ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్లో మన వివి కృష్ణశాస్త్రి గారు gautamiputra satakarni గురించి వాళ్ళ అమ్మ చేసిన శాసనాలు చాలా ఉన్నాయండి. అది ఈయన గురించి ప్రత్యక్షంగా ఉన్నది. పరోక్షంగా ఒక్కొక్క రాజు గురించి తమిళనాడులో నూట్రూర్ కన్నర్ గురించి ఉంది, మహారాష్ట్ర గెజెట్లో చాలా ఇన్ఫర్మేషన్ ఉంది. ఇప్పుడు కన్నగిశిలకి ఈయన ఇక్కడి నుంచి తన నేవల్ ఫోర్స్ ఎక్కువ ఉంది కాబట్టి ఇక్కడి నుంచి హిమ హిమా హిమాచలం దాకా పంపించి ఒక పెద్ద శిలను తీసుకొచ్చి చిదంబరంలో అదే కన్నగిశిలగా పెట్టించారని ఒక ఉందన్నమాట.
ఓకే
దీన్ని బట్టి సెవరల్ అన్ని వైపుల నుంచి రీసెర్చ్ చేస్తే చాలా కథ దొరుకుతుందండి. చిన్నప్పటి నుంచి నాకు ప్రశ్న అనేది చాలా ఇంపార్టెంట్. అది న్యూటన్ యాపిల్ చెప్పినప్పుడు అందరికీ యాపిల్ బట్ట కనిపించింది, ఈయనకి ఇంకేదో ప్రశ్న ఉదయించిందని. అంత లెవెల్లో కాకపోయినా అందులో one nought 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 one percent Acharya Nagarjuna యూనివర్సిటీకి పెట్టడానికి అంత గొప్పతనం ఏంటి? ఒక మనం we are ఇక్కడ Hindu or Muslim or Christian religion, Buddhism ఒకప్పుడు ఉండేదని విన్నాం. ఆ నాగార్జున సాగర్కి నాగార్జునుడిని పెట్టడం ఏంటనేది నాకు వచ్చిన ప్రశ్నకి ఒకళ్ళు మా బాబాయ్ గారు ఒకళ్ళు చెప్పారండి, సుహుల్ లేఖ అని ఉంది ఆచార్య నాగార్జునుడు రాసిన లేఖలని. ఆ సుహుల్ లేఖ చదివితే అప్పుడు శాతవాహనుది చాలా బయటపడిందండి. I I don't know much about Gautamiputra Satakarni అప్పటికి, బట్ శాతవాహనుది చాలా ఉంది.
ఓకే
ఒక్కసారి డెరైవ్ చేస్తుంటే gautamiputra satakarni గురించి చాలా ఇన్ఫర్మేషన్ దొరికిందండి.
ఓకే
అక్కడ నేను ఉగాది ఉగాది పురుషుడు అంటే శక పురుషుడు అంటే వికీపీడియాలో ఉగాది అని కొడితే హిస్టారికల్ సిగ్నిఫికెన్స్ ఈయన గురించి వచ్చింది. ఒక్కసారి చిన్న షేమ్ అనిపించింది, అంటే మనకు తెలియదా అనేది. ఇప్పుడు నాకంతకుముందు ఏం తెలియదు, అమ్మ కథ దొరికిందనే ఒక ఆశ.
నెక్స్ట్ గుడి పడవ అని కొడితే హిస్టారికల్ సిగ్నిఫికెన్స్ వచ్చింది. అప్పుడు రెండు వేల పదకొండు పన్నెండులో కొండపల్లి కోట్లింగాల్లో మన తవ్వకాలు, పెదబంకుల్లో తవ్వకాలు జరుగుతున్నప్పుడు ఒక కాయిన్ బయటపడితే మొట్టమొదటి రాజు తన ముఖ చిత్రాన్ని కాయిన్ కాయిన్ మీద ఎంబోస్ చేసిన ఆయన అనగానే what is this king అనేది వచ్చిందండి. ఇప్పుడు చాలామంది తక్కువ కథ ఉందన్నారు, కథ ఉందండి. రాజసూయాగం చేశాడు, మనకు ఒక లైన్ దొరికితే చాలు కథ మనం కల్పించుకోవాలండి. సో నేను చేసింది ఏంటంటే చరిత్రలో ఉన్న కొన్ని ప్రాథమిక వైన తీసుకొని వాటిని సినిమాటిక్గా డ్రామటైజ్ చేసి ఆయన రాజసూయాగం చేశాడన్నాడు. మనకు రాజసూయాగం అంటే శ్రీకృష్ణ పాండవ సినిమాలో ధర్మరాజు ద్వాపరయుగంలో చేసి శ్రీకృష్ణుడు అగ్రపూజ చేస్తుంటే శిశుపాలుడు ఏదో వాగాడు, తల కొట్టాడు, ఆ కథ తెలుసు సార్. దానికి రిఫ్లెక్ట్ చేసుకుంటూ ఈయన రాజసూయాగం చేశాడు నెంబర్ వన్ అయితే, అప్పుడు దాకా తల్లి పేరుని ఎవరు పెట్టుకొని ఆయన ఇరవై మూడవ శాతవాహన కింగ్ నుంచి తల్లి పేరు పెట్టుకోవడం స్టార్ట్ అయింది, ఈయన పెట్టుకున్నారు.
ఓకే ఓకే
దాన్ని కూడా రాజసూయాగంలోకి పెట్టి ఒక అందమైన సీన్ క్రియేట్ చేసుకుని పాలనా వ్యవహారాలు ఎక్కడ సినిమాలో చూపించలేదు ఆయన. ఆ తల్లి కిరీటం పెట్టిన తర్వాత పాలనా వ్యవహారం అక్కడే చెప్పి అది స్క్రీన్ ప్లేలో చిన్న ఎక్కిమీడా సాంగ్లో ఎలాగైతే జనజీవనం చూపించి అంతవరకే దానికి కావాల్సింది. ఇక్కడ పాలనా వ్యవహారం చేశాను సార్. సో చరిత్రలో దొరికిన కొన్ని ఆధారాలు తీసుకొని దానికి సినిమాటిక్గా చేసి హిస్టారికల్ రైటర్ ఎవరైనా అంతే అంతే చేయాలండి. శివప్రసాద్ గారు ఏదైనా చేసినా కూడా మనం అదే చేయాలి.
అంతా ఆబ్వియస్లీ.
సో అలా జరిగింది సార్ ఇది. బట్ ఎందుకు అతను కథ చెప్పాలనుకున్నామంటే ఇంత ఆచార్య నాగార్జునుడు ఓన్లీ బౌద్ధ భిక్షు, బౌద్ధ గురువు అని తెలుసు, కానీ శాతవాహనుల గురువు అని తెలియదండి మనకి. యజ్ఞశ్రీ శాతకర్ణి విగ్రహం గుంటూరు దగ్గరలో ఉందండి, మన అమరావతి దగ్గరలోనే ఉంది. ఘనమైన చరిత్రని నేను చివరిలో అన్నాను, జబ్బ జరిచి రొమ్ము విల్చి ఇది మన మూలం అని తెలుసుకోవటానికి నాకు తెలిసినప్పుడు ఒక చిన్న ఒక చిన్న చిల్లింగ్ దొరికిందండి నాకు. ఫస్ట్ ఎంబోజ్ అంటే ఈడమ్మ ఈడవట్రా బాబు అన్నట్టు ఫీలింగ్ అండి, రోమన్లతో వ్యాపారం చేశారనేది. సో ఆ ప్రైడ్ అనేది నాకు వచ్చింది సార్ బేసికల్గా ఈ సినిమా చూసిన తర్వాత. There might be one person ఈ చరిత్రలో మొత్తం ఈ కథ లేదు కదా శాతవాహనులు తెలుగు వాళ్ళ అంటే అది మీ కర్మ. నిజంగా తెలుగు వాళ్ళని చిన్నప్పుడు చదువుకున్నాం, యూపీఎస్సీ ఎగ్జామ్స్ రాశారు, పియర్సన్స్ హిస్టారికల్ నావెల్స్ అన్నింటిలో ఉందండి, కొన్ని వందల పుస్తకాలు ఉన్నాయి. కానీ మూడు పుస్తకాలు చదివితే నాలుగు కథలు బయటపడుతున్నాయి, నాలుగు కాంట్రడిక్షన్స్ అన్నమాట. సో మనకి చరిత్ర వరకే రాసుకొని నేను చాలా పెద్ద నోట్స్ రాశాను సార్. ఆ నోట్స్ రాసుకొని దీన్ని తీయటం జరిగిందండి.
మా జైత్రయాత్రను గౌరవించి, మా ఏలుబడిని అంగీకరించి, మీ వీరఖడ్గాన్ని మా రాయబారికి స్వాధీనం చేసి మాకు సామంతులవుతారని ఆశిస్తున్నాము. సమయం లేదు మిత్రమా. శరణమా రణమా.
మీరు కడుపున మోసింది మనిషిని కాదు, మారణ హోమాన్ని, మహాయుద్ధాన్ని.
ఒక బిడ్డ కడుపున పడ్డప్పుడు యుద్ధానికి వెళ్ళారు. ఇప్పుడు సరాసరి ఇంకో బిడ్డని యుద్ధానికే తీసుకెళ్తున్నారు. మీరు మనిషేనా?